సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామ ప్రత్యేకాధికారి పూజను ఘనంగా సన్మానించారు. అనంతరం గ్రామంలోని పలు సమస్యలను ప్రత్యేకాధికారి వివరించారు. ఈ సందర్భంగా ప్రత్యేకాధికారి మాట్లాడుతూ గ్రామంలో ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు విలేజ్ సెక్రటరీ మల్లికార్జున్, మాజీ సర్పంచ్ ఇందూరి గంగన్న, అమరేందర్ రెడ్డి, ఎంపీటీసీ పెద్దగొల్ల సత్యనారాయణ, మాజీ జెడ్పీటీసీ సంగమేశ్వరరావు, పిఏసిఎస్ డైరెక్టర్ మూర్తి సింగ్, గ్రామ పెద్దలు కొంగూరి రాములు, ప్రభు, గురురాజు స్వామి, రామ్దాసు, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎం టీచర్లు, గ్రామ యువకులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దానికి రెండు అందరూ రావాలి.
పెద్ద గ్రామము, దీనికి స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ అవ్వడము చాలా సంతోషంగా ఉంది. అంటే స్పెషల్ ఆఫీసర్ అంటే ఇప్పుడు సర్పంచ్ మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేంత వరకు ఆ ప్లేస్ భర్తీ చేయడానికి మాత్రమే. అంటే ఇంకా మీరు గ్రామస్తులందరూ ఇంకా మీరు ఎవరి బాధ్యత వాళ్ళు, మీరు బాధ్యత కలిగి నడుచుకునే వాళ్ళు కాబట్టి మాకు పెద్ద వర్క్ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ఊర్లో అందరు పెద్ద మనుషులు ఉన్నారు, ఇంకా ఎంపీటీసీ గారి పదవిలో ఉన్నారు, సెక్రటరీ గారు కూడా ఇక్కడ చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేకుండా ఎన్ని రోజులు ఉన్నా అయిపోతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్గా అయితే ఇవాళ వచ్చిన ఉద్దేశం అయితే స్పెషల్ ఆఫీసర్స్ పాలన, ఇది అంటే పాలన అనరు కానీ ఇంకా జస్ట్ వాళ్ళ పాలన అయిపోయింది అంతే. మాది టర్మ్ అంటే స్పెషల్ ఆఫీసర్స్ అపాయింట్ అయిన తర్వాత కొంచెం వాళ్ళకి అవగాహన, అంటే నేనంటే ఎంపీటీగా ఉన్నాను, వేరే వేరే డిపార్ట్మెంట్స్ నుంచి కూడా అపాయింట్ అయ్యారు కదా, అసలు గ్రామంతో సంబంధం లేని వాళ్ళు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని కూడా. ఈసారి ఏమైందంటే ఓన్లీ గెజిటెడ్ ఆఫీసర్స్ని అపాయింట్ చేశారు, ఆఫీస్ వాళ్ళని అపాయింట్ చేయలేరు. అందుకే డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు కూడా ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు మండల్లో కూడా గెజిటెడ్ హోదా ఉన్న వాళ్ళకే ఇచ్చారు. కాబట్టి వాళ్ళకి కొంచెము ఊర్ల మీద అవగాహన వచ్చి కాబట్టి డిస్టిక్ ఆఫీసర్లకి వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి అంత అవగాహన ఉండదు కాబట్టి వాళ్ళు అవగాహన పెంపొందించడానికి అవకాశం ఇవ్వడానికి ఇది శానిటేషన్ డ్రైవ్ పెట్టడం జరిగింది. 14 వరకు జరుగుతుంది. పంచాయత్ రాజ్ మినిస్టర్ సీతక్క మేడం ఆదేశాల మేరకు ఇది గవర్నమెంట్ పెట్టడం జరిగింది.